Hello friends, భారతీయ జీవిత బీమా సంస్థ ఎల్ఐసి ఆఫ్ ఇండియా వారి కొత్త పాలసీ జన్ సురక్ష, Table number eight eight zero. ఈ పాలసీ సెంట్రల్ గవర్నమెంట్ వారి సావరిన్ గ్యారంటీ ఉన్న ఎల్ఐసి ఆఫ్ ఇండియా ప్రవేశపెట్టింది. ఈ పాలసీ పేదలకు, తక్కువ ఇన్కమ్ ఉండే వాళ్లకు, ఆదాయం ఖర్చులు సమానంగా ఉండే వాళ్లకు ఈ పాలసీ చాలా బాగుంటుంది. తక్కువ ఆదాయం, ఎక్కువ పొదుపు చేయలేని వాళ్లకు మైక్రో ఇన్సూరెన్స్ పాలసీ ఇది. ఇన్సూరెన్స్ ఉండి డబ్బులు తిరిగి రావాలని కోరుకునే వాళ్లకు ఈ పాలసీ ఇవ్వవచ్చు. దీని యూనిక్ సెల్లింగ్ పాయింట్స్, ఈ పాలసీ తీసుకోవాలంటే అర్హత ఏందో మనం తెలుసుకుందాం. దీంట్లో కనీస వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట వయస్సు యాభై ఐదు సంవత్సరాలు, కనీస బీమా మొత్తం ఒక లక్ష వన్ ల్యాక్, గరిష్ట బీమా మొత్తం టూ ల్యాక్స్. పాలసీ టర్మ్ పన్నెండు సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాలు. Premium paying term P P T policy term కంటే ఐదు సంవత్సరాలు తక్కువ ఉంటుంది. అది ఎలా అంటే పాలసీ టర్మ్ పీపీటీ చూసుకున్నట్లయితే పాలసీ టర్మ్ పన్నెండు అయితే ఏడు సంవత్సరాలే కట్టాల డబ్బులు, పదమూడు అయితే ప ఎనిమిది కట్టాల, పద్నాలుగు పదిహేను అయితే తొమ్మిది పది కట్టాల, పదహారు పదిహేడు అయితే పదకొండు పన్నెండు కట్టాల, పద్దెనిమిది పంతొమ్మిది పాలసీ టర్మ్ అయితే పదమూడు పద్నాలుగు సంవత్సరాలు కట్టాలా, ఇరవై సంవత్సరాలు అయితే పదిహేను సంవత్సరాలు మాత్రమే ప్రీమియం పేయింగ్ టర్మ్ ఉంటుంది ఈ పాలసీలో. అయితే ఈ పాలసీలో గ్యారంటీ ఎడిషన్ ఉంది. ఇంత చిన్న పాలసీకి కూడా గ్యారంటీ ఎడిషన్ ఇచ్చారు. దీంట్లో సంవత్సరపు బోనస్, సంవత్సరపు ప్రీమియంపై నాలుగు పర్సెంట్ బోనస్ కలపబడుతుంది ప్రతి సంవత్సరం. ఇంతకుముందు కట్టిన ప్రీమియంలపై కూడా ఫోర్ పర్సెంట్ బోనస్ కలపబడుతుంది. బీమా మొత్తం రెండు లక్షలు అయితే four point two five percent guarantee addition అన్నమాట. అంటే రెండు లక్షల బీమా మొత్తానికి పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ అన్నమాట. బీమా రెండు లక్షలు చేసినట్లయితే పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ బోనస్ యాడ్ అయ్యిద్ది. కనీస బీమా మొత్తం ఒక లక్ష, ఆపై ఐదు వేల గణాంకాలతో రెండు లక్షల వరకు ఇవ్వవచ్చు. అంటే లక్ష ఐదు, లక్ష పది, లక్ష పదిహేను, లక్ష ఇరవై అట్లా రెండు లక్షల వరకు ఈ పాలసీ ఇవ్వవచ్చు అన్నమాట. ఇక గ్యారంటీ ఎడిషన్ ప్రీమియం కట్టే వరకు కాకుండా పాలసీ పూర్తి అయ్యే వరకు, పాలసీ టర్మ్ పూర్తి అయ్యే వరకు యాడ్ అవుతూనే ఉంటుంది. దీనికి ఓ మెచ్యూరిటీ చూసినట్లయితే బీమా మొత్తం ప్లస్ గ్యారంటీ ఎడిషన్, లాస్ట్ వరకు కలిసిన గ్యారంటీ ఎడిషన్ మొత్తం కలిపి ఇవ్వటం జరుగుతుంది. ఈ పాలసీలో లోన్ తీసుకోవచ్చు, కాకపోతే వన్ ఇయర్ ఆగాల. వన్ ఇయర్ అయిన తర్వాత లోన్ తీసుకోవచ్చు ఈ పాలసీలో. ఆటో కవర్ కూడా ఈ ఈ పాలసీలో ఉంది. ఇది మంచి ఫీచర్. ఇది ఒక త్రీ ఇయర్స్ ప్రీమియం కట్టిన తర్వాత ఆరు నెలలు కట్టకున్నా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది దీంతో.
ఒకవేళ ఫైవ్ ఇయర్స్ కట్టి ఉంటే, ఫైవ్ ఇయర్స్ ఆపైనా కట్టి ఉంటే రెండు సంవత్సరాల వరకు ప్రీమియం కట్టకపోయినా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఈ పాలసీలో రైడర్స్ పెట్టుకోవచ్చు మనం, ఆప్షనల్ అన్నమాట ఇది. Accident death disability benefit rider add చేసుకోవచ్చు. దీంట్లో యాక్సిడెంట్ బెనిఫిట్ రైడర్ తీసుకోవచ్చు. ఈ పాలసీ నాన్ మెడికల్ కింద ఇవ్వబడుతుంది. దీంట్లో మెడికల్ ఉండదు, నాన్ మెడికల్ కిందనే కంప్లీట్ చేస్తారు. డెత్ బెనిఫిట్ చూసినట్లయితే బీమా మొత్తం ప్లస్ అప్పటి వరకు కలిసిన గ్యారంటీ ఎడిషన్ కలిపి ఇవ్వబడుతుంది నామినీకి. ఇక బీమా మొత్తం లేదా సెవెన్ టైమ్స్ ఆఫ్ సంవత్సరపు ప్రీమియం లేదా కట్టిన మొత్తం ప్రీమియానికి నూట ఐదు శాతం ఏది ఎక్కువైతే అది ఇవ్వబడుతుంది ప్లస్ గ్యారంటీ ఎడిషన్. అయితే ఎక్కువ దాంట్లో మనకు బీమా మొత్తమే ఎక్కువ ఉంటుంది చాలా వాటిలో. ఈ భారతీయ జీవిత బీమా సంస్థ ఈ మధ్య రెండు పాలసీలు ప్రవేశపెట్టింది. దాంట్లో ఇదొకటి జనసురక్ష మరియు బీమా లక్ష్మి పాలసీ. దీని సేల్స్ టిప్స్ అతి త్వరలో మరో వీడియోలో నేను వివరిస్తాను ఫ్రెండ్స్. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఇది కేవలం ఎల్ఐసికి సంబంధించిన విషయాలే దీంట్లో ఉంటాయన్నమాట. Thank you friends. God bless you all. All the best.